అరెస్టు భయంతో అజ్ఞాతంలోకి వెళ్లిన వైసీపీ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇవాళ పోలీసుల విచారణకు హాజరవుతారా లేదా అనేది ఉత్కంఠగా మారింది. నేడు విచారణకు రాకపోతే పోలీసులు ఏం చేయబోతున్నారనేది చర్చనీయాంశమైంది. క్వార్జ్ అక్రమ మైనింగ్, రవాణా, నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాల వినియోగం అభియోగాలపై కేసు నమోదు చేసి 43 రోజులు గడుస్తున్నా పోలీసులు మీనమేషాలు లెక్కించడం వల్లే కాకాణి తప్పించుకున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి.
క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు, రవాణా, నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాల వినియోగం వంటి అంశాలపై మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై ఫిబ్రవరి 16న కేసు నమోదు చేశారు. మైనింగ్ అధికారులే స్వయంగా వెళ్లి పొదలకూరు పోలీస్ స్టేషన్లో సాక్ష్యాలతో ఫిర్యాదు చేశారు. కేసు నమోదైంది. ఇంతవరకు బాగానే ఉన్నా ఆయన అరెస్టు విషయంలో పోలీసుల తీరు అనుమానాలు, విమర్శలకు తావిచ్చింది. కేసు నమోదు చేసి 43 రోజులైంది. ఈ మధ్యలో చాలా రోజుల వరకు కాకాణి నెల్లూరులోని పొదలకూరు రోడ్లోనే నివాసం ఉన్నారు. అనేక పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసి అరెస్టు చేసుకోమని పోలీసులకు సవాలు కూడా విసిరారు. అప్పుడు అరెస్టు ప్రయత్నాలు చేయని పోలీసులు ఆయన అజ్ఞాతంలోకి వెళ్లాక నోటీసులంటూ హడావుడి చేయడంలో ఆంతర్యమేంటనే విమర్శలు వినిపిస్తున్నాయి. కాకాణిని అదుపులోకి తీసుకోవడంలో పోలీసులు విఫలమయ్యారనే విమర్శలు ఉన్నాయి. క్వార్ట్జ్ అక్రమాల కేసులో విచారణకు హాజరు కావాలని పోలీసులు ఆదివారం నెల్లూరులోని కాకాణి ఇంటి గోడకు నోటీసులు అంటించారు. అప్పుడు అందుబాటులో లేని కాకాణి తాను హైదరాబాద్లో కుటుంబ సభ్యులతో ఉగాది వేడుకలు జరుపుకున్నట్లు సామాజిక మాధ్యమాల్లో ఫోటోలు పెట్టారు. వెంటనే పొదలకూరు పోలీసులు నోటీసులతో హైదరాబాద్ వెళ్లారు. శ్రీనగర్ కాలనీ సమీపంలోని కమలాపురి కాలనీలో ఉన్న కాకాణి ఇంటికి వెళితే అక్కడ లేరని బంధువులు చెప్పారు. ఫోన్ ద్వారా మాట్లాడేందుకు ప్రయత్నించినా అందుబాటులోకి రాలేదు. ఫలితంగా కాకాణి కుటుంబ సభ్యుడైన సుమంత్కు పోలీసులు రెండో నోటీసు అందించారు. మంగళవారం ఉదయం 11 గంటలకు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. అయితే ఈ కేసులో ముందస్తు బెయిల్తో పాటు కేసును కొట్టేయాలంటూ కాకాణి గోవర్ధన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. కోర్టు తీర్పు వచ్చే వరకు కాకాణి తప్పించుకునే తిరుగుతారా, లేదంటే నోటీసులను గౌరవించి విచారణకు హాజరవుతారా అనే సందిగ్ధం నెలకొంది.